పరచబడ్డాడు. మరలా దేవుని అభిషేకాన్ని పొందుకొని, దేవుని ఆత్మ పొందుకొని, దేవుని సన్నిధిలో జీవగలిగిన దేవుని సన్నిధిలో పట్టుదలతో ప్రార్థించి తన తప్పును సరిచేసుకొని, తన జీవితాన్ని సరిచేసుకొని దేవుని సన్నిధిలో ఏడ్చి ప్రార్థించాడు. కనుకనే ప్రభు క్షమించి దావీదును బలపరిచాడు, స్థిరపరిచాడు. దావీదును క్షమించిన దేవుడు మనల్ని ఎందుకు క్షమించడు? దావీదును పడిపోయిన చోటనే నిలబెట్టిన దేవుడు మనల్ని ఎందుకు నిలబెట్టుకోడు? దావీదును స్థిరపరిచిన దేవుడు మనం స్థిరపరుస్తాడనే విశ్వాసం మనకు ఉండాలి. దావీదును పడిపోయిన చోటనే నిలబెట్టుకున్న దేవుడు మనల్ని కూడా నిలబెడతాడని విశ్వాస నిరీక్షణ మనకు ఉండాలి. అలాంటి విశ్వాస నిరీక్షణతో ప్రార్థన చేస్తున్నప్పుడు దావీదు చూడండి, ఆ మాటను చదువుకుంటే కీర్తన గ్రంథములో దావీదు ఎంతగా కన్నీరు కార్చాడో, దావీదు ఎంతగా ప్రాధేయపడ్డాడో కీర్తనకారుడు దాన్ని వెల్లడి చేస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో చూస్తే 51వ కీర్తన, 51వ కీర్తన 2వ చరణంలో అంటున్నాడు, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, ప్రవక్త ద్వారా మీరు వెల్లడి చేశారయ్యా. నా పాపం కప్పుకోవాలనుకున్నాను, నా పాపం మరుగు చేయాలనుకున్నాను, కానీ మరుగు చేసేబడిన పాపం, కప్పుకొనిన పాపం శిక్షిస్తుందని, నా కుమారుని దావీదు ఆ శిక్షకు గురి కాకూడదని నీ ప్రవక్తను పంపించి నాకు బుద్ధి చెప్పించావు. కాబట్టి నా దోషములు పోవునట్లు నన్ను కడుగుము అని ప్రార్థన చేశాడు దావీదు. రెండవది అంటున్నాడు, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుమని ఏడ్చి ప్రార్థన చేశాడు. ప్రభు శరీరం తినబోతున్న మనం, ప్రభు రక్తం త్రాగిపోతున్న మనం, మనలో ఉన్న అవిధేయతలను కప్పుకోకూడదు, మనలో ఉన్న పొరపాట్లను కప్పుకోకూడదు. పశ్చాత్తాపంతో విరిగి నలిగిన మనసుతో ఆ ప్రభు సన్నిధిలో మనం ప్రాధేయపడినప్పుడు దావీదు ఎలాగైతే ప్రార్థించి క్షమాపణ పొందుకున్నాడో, దావీదు ఎలాగైతే ప్రార్థించి ఆశీర్వాదాన్ని పొందుకున్నాడో, మనము కూడా ప్రార్థించి ఆశీర్వాదాన్ని పొందుకోవాలి. ఎందుకంటే ఏర్పరచబడిన వారిని సహితము మోసపుచ్చుటకు అపవాది వాడు పొంచి పొంచి చూస్తూ ఉన్నాడు. కుయుక్తిపరుడు, ఆదిలోనే అవ్వను మోసం చేశాడు. బహుకుయుక్తిపరుడు. యేసు ప్రభుతో ఉంటూ ఉంటూ ఉన్నటువంటి ఆ శిష్యుడనే మోసం చేసి వాడిలో ప్రవేశించి ఏమండి ముద్దు పెట్టుకుని మనుషు కుమారుని అప్పగించేటట్టుగా చేసేసాడు. ఇస్కరియోతు యూదాలో అపవాది ప్రవేశించెను అని ఉంది. అపవాదికి చోటిచ్చాడు. అపవాది ఆలోచన బట్టి, అపవాది తలంపుని బట్టి, అపవాది యొక్క కుయుక్తిని బట్టి, అపవాది యొక్క తీయని మాటలను బట్టి అపవాదికి చోటిచ్చాడు ఇస్కరియోతు యూదా. ఇస్కరియోతు యూదా వలె మనం అపవాదికి చోటు ఇవ్వకూడదు. ప్రభుతోనే ఉంటాం, ప్రభు ప్రక్కనే ఉంటాం, ప్రభు ఇచ్చుతున్న బల్ల తీసుకుంటూనే ఉంటాం. కానీ ఇస్కరియోతు యూదా వలె మనం అపవాదికి చోటు ఇవ్వకూడదు. అపవాదికి చోటు ఇచ్చాడు కనుకనే యేసు ప్రభుతో ఉంటూ కూడా, ఆ శరీరం భుజిస్తూ కూడా, నేను ఎవరిని ముద్దు పెట్టుకుంటానో ఆయనే మనుషు కుమారుడు, ఆయన యేసు ప్రభు, ఆయన పట్టుకోండి అనేశాడు. చూడండి, ఏర్పరచబడిన వారిని సహితము మోసపుచ్చుటకు దుష్టుని అపవాది తెలివి కలిగినోడు. అందుకే యేసు ప్రభు అంటున్నాడు, ముందుగా మీకు చెప్పుచున్నాను. ముందుగా నీ సంగతులు మనకు చెప్పాడు. ఆనాటి కాలంలో ఆ ప్రజలు చెప్పాడు. ఈనాటి కాలంలో ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మన ముందు పెట్టాడు. ఏది చేయాలో ఏది చేయకూడదో పరిశుద్ధ గ్రంథంలో రాసి పెట్టాడు. ఎక్కడికి వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళకూడదో పరిశుద్ధ గ్రంథంలో రాసి పెట్టాడు. ఏది తినాలో ఏది తినకూడదో పరిశుద్ధ గ్రంథంలో రాసి పెట్టాడు. మనకు ముందుగా రాసి పెట్టాడు. ఎందుకు? జాగ్రత్త పడండి, జాగ్రత్త పడండి. జాగ్రత్త పడనందువలన చాలా కుటుంబాలు చిన్నభిన్నమైపోయినాయి. ఇలాంటి సంఘాలు కూడా చిన్నభిన్నమైపోయినాయి. ఆత్మీయ జీవితాలు కూడా చిన్నభిన్నమైపోతున్నాయి. దావీదు జాగ్రత్త పడినందువలన ఆత్మీయ జీవితాన్ని పతనం చేసుకున్నాడు. మరలా దేవుడు ప్రేమించి ప్రవక్త ద్వారా చెప్పినప్పుడు ఒప్పుకొని విధేయుడై పశ్చాత్తాపడి ప్రార్థించాడు కనుకనే దేవుడు క్షమించాడు. కోల్పోయిన ఆత్మను మరలా ఇచ్చాడు. పోగొట్టుకున్న ఆశీర్వాదాన్ని మరలా ఇచ్చాడు దావీదుకు. కారణం తనలో వచ్చిన మార్పును. ఎన్నో సంవత్సరాలు, ఎన్నో నెలలు, ఎన్నో వారాలు, ఎన్నో రోజులు గడిచిపోతున్నాయి. కానీ మనలో మార్పు వస్తుందా? మనలో మార్పు వస్తుందా? మార్పు రావాలి, మారు మనసు రావాలి. సరైన మారు మనసు, సరైన మార్పు మనకు వస్తే మనం ధన్యులమే. యెహోవా దేవుడు కాగల జనులు ధన్యులు అంటున్నాడు.
ధన్యులు.
యెహోవా దేవుడు కాగల జనులు ధన్యులు.